గురు ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురువులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. ఫ్రెండ్స్, ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఈరోజు నాగసాధువు దగ్గర మహామంత్రాన్ని నేర్చుకోవడం ఏ విధంగా జరిగింది అన్న విషయాన్ని శ్రీ అమ్మగారి మాటల్లో తెలుసుకుందాం. ఋషికేశం నుంచి బద్రీనాథ్కు పోయే తోవ ఐదు ప్రయాగాల గుండా సాగుతుంది. భారతదేశపు పవిత్ర నదులు ఆ ప్రయాగలో సంగమిస్తూ ఉంటాయి. దేవప్రయాగ దగ్గర గంగోత్రి నుంచి కిందకి ప్రవహించే భాగీరథి బద్రీనాథ్ నుంచి కిందకి ప్రవహించే అలకనందాతో కలుస్తుంది. ఈ చిన్న ఊళ్ళో నదీ సంగమం పక్కన శ్రీరాముడికి అంకితమైన గుడి ఒకటి ఉంది. అక్కడి వాళ్ళు శ్రీరాముడు తన ముసలితనంలో ఇక్కడ తపస్సు చేశాడని నమ్ముతారు. పర్వత పంక్తుల నుంచి ప్రగర్జిస్తూ అవతరిస్తూ నదుల సంగమం ఒక అద్భుత దృశ్యం. ఈయన ఋషికేశం నుంచి బద్రీనాథ్కి పోయే తోవలో ఏముంటాయి అన్న విశేషాలను పంచుకుంటున్నారండి. అక్క ఆ తోవ అంటే ఆ దారి ఐదు ప్రయాగల గుండా సాగుతుందంటండి. ఈ ఐదు ప్రయాగాల్లో కూడా భారతదేశంలో ఉన్న పవిత్ర నదులు కలు సంగమిస్తూ ఉంటాయంటే కలుస్తూ ఉంటాయన్నమాట. దేవప్రయాగ దగ్గర, అలాగే గంగోత్రి నుంచి కిందకి ప్రవహించే భాగీరథి, అలాగే బద్రీనాథుడి నుంచి కిందకి ప్రవహించే అలకనందతో దేవప్రయాగ దగ్గర భగీరథి Alaknanda కలుస్తాయంటండి. ఈ చిన్న ఊళ్ళో నదీ సంగమం పక్కన శ్రీరాముడికి అంకితమైన ఒక గుడి ఉందంట. అక్కడ ఉన్న వాళ్ళు శ్రీరాముడు ముసలితనంలో అక్కడ తపస్సు చేశాడని నమ్ముతూ ఉంటారంటండి. ఆ పర్వత పంక్తుల నుంచి ఎంతో గర్జిస్తూ అవత అవి అవతరిస్తూ ఉన్న ఆ నదుల సంగమం చూడటానికి ఒక అద్భుతమైన దృశ్యము అని చెప్తున్నారు శ్రీ అమ్మగారు. మరి కొంచెం పైగా రుద్రప్రయాగ ఉందంటండి. అక్కడేమో కేదార్ నుండి వచ్చే మందాకిని అలకనందాతో కలుస్తుందంట. తర్వాత అది కర్ణప్రయాగ, అక్కడేమో పిండారమేమో అలకనందాతో కలుస్తుందంటండి. ఆ తర్వాత వచ్చేమో నందప్రయాగ, విష్ణుప్రయాగ. మొత్తం ఐదు ప్రయాగలు అన్నారు కదా. ఒకటి దేవప్రయాగ, రెండవది రుద్రప్రయాగ, మూడవది కర్ణప్రయాగ, నాలుగవది నందప్రయాగ, ఐదవది విష్ణుప్రయాగ. విష్ణుప్రయాగ దగ్గరనున్నదే ప్రసిద్ధమైన జ్యోతిర్మఠం అంట. దీనిని స్థానికుల కూడా joshimath అని పిలుస్తారు. ఇది joshimath కానీ ఎక్కువ అభివృ ఎక్కువ ఆ అందరికీ తెలిసిన విషయం అన్నమాట. జ్యోతిర్మఠం అంటే అంతగా తెలియదు. మహావేదాంతి అయిన ఆదిశంకర్లు ఈ జ్యోతి సారీ ఈ జోషి మఠాన్ని స్థాపించారని అక్కడ వాళ్ళందరూ చెప్తారంటండి. అది ఆయన ప్రతిష్టాపించిన మఠాల్లో కల్లా అతి ఉత్తమమైన మఠము ఏది అంటే జోషి మఠే అన్నమాట. ఆదిశంకర్లు స్థాపించిన ఈ ఇతర మఠాలేమో పడమట్లో ద్వారకన, తూర్పున ఆ పూరి, దక్షిణ భారతదేశాన శృంగేరి మఠాలు. అన్ చూడండి, శృంగేరిలో ఒక మఠం ఉంది, ఆ సరస్వతీదేవి అక్కడ టెంపుల్ ఉంది కదండి, అక్కడ ఒక మఠం ఉంది. అలాగే తూర్పులో పూరి, మనకి పూరి జగన్నాథాశ్రమం తెలుసు, గుడి తెలుసు కదా, అక్కడ ఒక మఠం ఉంది. అలాగే పడమట్లో ద్వారక అంటే ద్వారకా నగరం తెలుసు కదా మనకి, ఢిల్లీ దగ్గర, అక్కడ ఒక మఠం ఉందన్నమాట. ఇవి భా దక్షిణ భారతదేశంలో ఉన్న శృంగేరి మఠాలు అని చెప్తున్నారనమాట. మొత్తం నాలుగు మఠాలండి. ఒకటి జోషిభట్, రెండవదేమో ద్వారక, మూడవదేమో పూరి, అలాగే నాలుగవది శృంగేరి. ఇంకా పైన పాండుకేశ్వర్లోనంటండి పూలలోయకు సముద్ర మట్టానికి పదిహేను వేల అడుగుల పైన సిక్కుల పావన సరస్సు అనేది హేమకుండ సాహిబుకు పోయే కఠిన మార్గం ప్రారంభమవుతుందంట అక్కడి నుంచి. పాండుకేశ్వర్ దాటిన మీదంటండి బదిరీ పుణ్యాలయం ఉన్న పవిత్ర పర్వతం ఉందంట. అంటే పవి బదిరీ పుణ్యాలయం అంటే బద్రీనాథ్, అక్కడ శివుడు కొలువై ఉన్నాడు కదండి, ఆ యొక్క పవిత్ర పర్వతం అక్కడుంది పాండుకేశ్వర్ దాటిన తర్వాత అని చెప్తున్నారు. అలాగే బద్రీనాథ్లోని ప్రధాన పురోహితుడు అంటండి జోషిమఠంలో శీతాకాలం ఆరు నెలలు అక్కడ గడుపుతారంట. మనకి తెలిసిన విషయమే కదా, బద్రీనాథ్లోను ఆరు నెలలే ఆ యొక్క ఆ గుడి తెరిచి ఉంటుంది, ఆరు నెలలు మంచుతో పూర్తిగా కప్పబడిపోయి ఉంటుందని తెలుసు కదా. మరి ఆరు నెలలు అక్కడ నిత్య పూజలు అందించే బ్రాహ్మణులు మిగతా ఆరు నెలలు కూడా ఈ జోషి మఠంలోనే గడుపుతారంట, శీతాకాలం ఆరు నెలలు కూడానండి. వశిష్ఠ గుహ నుంచి బద్రీనాథ్కున్న మొత్తం దూరం రమారమి రెండు వందల ఇరవై కిలోమీటర్లు ఉంటుంది అని చెప్తున్నారు. అంతేకా ఈయన ఇరవై ఐదు రోజులు ప్రయాణించారంట ఆ రెండు వందల ఇరవై కిలోమీటర్లు కూడా వశిష్ఠ గుహ నుంచి బద్రీనాథ్కి. ఆ మొత్తం దూరం ఏ ప్రయాణ సాధనాన్ని ఉపయోగించకుండా నడిచినందుకు చాలా గర్వంగా ఉంది నాకు అని చెప్తున్నారు. అంతేకాకుండా ఈయన నేను పరిణితి పొందిన సంచార సాధువుగా కూడా తయారైపోయాను. అంతేకాదు కొన్ని వేళల్లో అన్నం దొరకటానికి కష్టాలను కూడా ఎదుర్కోవాల్సి వచ్చిందంటండి. ఆ దారిలో ఎవరూ వాడకుండా వదిలేసిన పాకల్లో చలితో వణుకుపోతూనే నిద్రపోవాల్సి కూడా వచ్చింది అని చెప్తున్నారు. కానీ ఇవన్నీ కూడా ఆయన ప్రయాణాన్ని కొనసాగించడంలో ఇంకా ఉత్సాహాన్ని, ఆరాటాన్ని పెంచాయి కానీ వాటిని ఏమీ కూడా తగ్గించలేకపోతున్నాయని శ్రీ ఎం గారు చెప్తున్నారు. అదే మనమైతే ఏం చేస్తాం, అన్ని కష్టాలు పడుతూ అంత చెయ్యాలా, ఎందుకు ఇంకా వెనుదిరిగిపోదాం, ఇక్కడ ఆగిపోదాం అనుకుంటాం. కానీ ఆయన అకుంటి అకుంఠిత దీక్ష అలాంటిదనమాట. ఆయన చేపట్టిన ఆ ఆ యొక్క ఆ ఎంత దృఢ నిశ్చయంగా ఆయన వెళ్తున్నారో చూడండి ఆ గురువు కోసం. భౌతికమైన అసౌకర్యాలు నాకు లేస మాత్రమైన సమస్యలే, అవి ఎంత నాకు ఆఫ్టర్ ఆల్ అని చెప్తున్నారండి. నా మనసు మాత్రం ఒంటరి వేళల్లో ఆందోళన చెందేది. ఒక్కోసారి ఎవరో దొరుకుతారన్న భ్రాంతి విడిపోతూ ఉండేది. ఇంతలోనే కొండల అందాలు, నదుల అందాలు ఎందుకు ఒక్కొక్కసారి అనిపించేదంట దీనికి. ఈ సమస్యలన్నీ చూస్తే ఆందోళన చెందేది, నా గురువు దొరుకుతారా, ఇదంతా నా భ్రాంతి ఏమో అనిపించేదంట. కానీ ఇంతలోనే ఆ కొండల అందాలు, ఆ ప్రకృతితో ఈయన అనుసంధానం అయిపోయారంట. నందు నదుల అందాలు, అలాగే ఆ మంచు కొండల ఎత్తులు, ఈయన ప్రశ్నలకు సమాధానాలు చెప్పి నా ఈయనకి సాయపడే ఎవరో ఒకరు ఉన్నారన్న ఆశని కల్పించి ఇంకా ముందుకు నువ్వు సాగు అని అవి చెప్పినట్టు ఈయన ముందుకు వెళ్ళేవారంటండి. అసలు ఈయన ప్రయాణంలో చెప్పదగిన రెండు అనుభవాలు ఉన్నాయి, అవేంటో ఇక్కడ వివరిస్తున్నారు. దేవప్రయాగలోనంట పూర్తిగా నగ్నంగా ఉన్న ఒక నాగ సాధువు ఈయన దగ్గరికి వచ్చి ఈయనతో మాట్లాడారంటండి. ఏమనంటే ఈయన దేవప్రయాగ దగ్గరికి వెళ్తున్నప్పుడు చీకటి పడిపోతుందంట. ఈయనకి ఎక్కడ తిండి దొరుకుతుంది, ఎక్కడ పడుకోగలనా నేను అని కొంచెం మనసులో కొంచెం చిక్త పడుతూ ఉండగా జడలు కట్టిన ఒక పొడుగాటి నల్లటి దిశమల వాడు నా దగ్గరకు వచ్చి నువ్వు ఉండటానికి స్థలం కోసం చూస్తున్నట్లయితే నాతో రా అని ఆ యొక్క నగ్న నాగసాధువు అన్నాడంటండి. ఒక నా ఒక నా గుడితో ఉండటం కొత్త అనుభవమే, నేను ఒప్పుకుని అతనితో వెళ్ళాను. అతనితో ఉండటం, ఆ నాగసాధువుతో ఉండటం నాకు కొత్త అనుభవమే, కానీ నాకు ప్లేస్ కావాలి కాబట్టి నేను ఒప్పుకుని అతనితో వెళ్ళానని చెప్తున్నారు. ఆయనేమో నదికి ఒడ్డుకు దగ్గరగా ఉన్న ఒక చిన్న కుటీరంలో ఉంటారంటండి. ఆ కుటీరం రాముడి గుడికి అంత దూరమేమీ కాదు అని చెప్తున్నారు. కుటీరం ముందు ఒక ధుని అంటే పవిత్రమైన పెద్ద మంట ఆ ప్రజ్వలిల్లుతుంది అంటున్నారు. షిరిడి సాయి ఆలయాల్లో చూస్తాం కదా ధునిని, అదే అన్నమాట. నన్ను నేను నదిలో శుభ్రపరచుకుని వెనక్కి వచ్చేసరికల్లా అతను దుని ముందు కూర్చుని ఉన్నాడు. కూర్చో, అగ్నిదేవుణ్ణి ప్రార్థించు, వంగి నమస్కరించు, మనం తిందాము, ఆ మీద సిద్ధిని పొందుతాము అని అన్నాడంటండి. సిద్ధి అంటే ఏమిటి అని అడిగాను నేను. ఎందుకంటే సిద్ధి అనే మాట యోగులకు ఉంటాయనుకునే లోకాతీత శక్తులను వాడతారు. అవునవును, నువ్వు చూస్తావుగా అని అన్నాడు. మేము వేడివేడి చపాతీలను బంగాళాదుంప కూరతో తింటూ ఉండగా అతడు నా జీవితం గురించి, నేను ఎక్కడకు పోతున్నది అనే విషయాలను అడిగాడు. నేను ఒక జిజ్ఞాసునని, నా పేరు శివప్రసాద్ అని, బద్రీనాథ్కు వెళ్తున్నానని, తగిన గురువు కోసం చూస్తున్నానని నేను చెప్పాను. నా గురించి ఒక నిర్ణయానికి రావడానికి అతను నేను అతను ప్రశ్నిస్తున్నాడేమో అని ఈయన అనుకున్నాడు అనమాట. అది సరైంది. మేము తినడం కాగానే అతను లోపలికి వెళ్ళి ఒక మట్టి చిలుము తెచ్చి దాన్ని గంజాయి పొగాకులతో నిప్పంటించాడంటండి. మఠం వేసుకుని కూర్చుని భం బోలే హరహర మహాదేవ్ శంభో అని బిగ్గరగా అరిచి ఒక గట్టి పీల్చు పీల్చాడంట. తర్వాత పొగను నెమ్మదిగా అవతలికి వదిలి ఆ చిలుంని నా వైపుకు చాచాడు. సిద్ధి, దీనితోనే నువ్వు శివలోకానికి ప్రయాణం చేసే శక్తులన్నీ పొందుతావు. నేను నీ గురువును కాగలను. శివ మహాదేవుడు నాకు ఒక చక్కటి అందమైన శిష్యుణ్ణి పంపించాడు. పొగతాగు పొగతాగు, ఇది ఎలాగ చేయాలో తెలుసుగా నీకు అని అడిగాడు అతను.
చూసారండి, మాయల్లో పడవేసేస్తారు మనల్ని, మన అసలైన లక్ష్యాన్ని ఆ గమ్యాన్ని చేరనివ్వకుండా ఇలాగ మనకి టెస్టులు కూడా ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఆ పగులోంచి వచ్చే వాసనతో అది గంజాయి అని తెలిసిపోయింది నాకు. ఈయనకి అది గంజాయి అని తెలిసిపోయిందండి. త్రివేంద్రంలో కొంతమంది మిత్రులు చెప్ గంజాయి పీల్చే వాళ్ళు ఉన్నారు కదా, ఈయన అక్కడ చూశాడు కదా. ఆ కొన్నిసార్లు దాన్ని పీల్చడానికి ఈయన ప్రయత్నించాడు, కానీ ఆయన ఏమి అంత ప్రత్యేకంగా దానికైతే ఆకర్షితుడేమి కాలేదని చెప్తున్నారండి. ఎందుకంటే అది ఒక రకంగా ధ్యానావస్థలోకి తీసుకుని వెళ్ళగలదు, కానీ తాత్కాలికం మాత్రమే. అయితే దానికి బానిస అయిపోయే అపాయం ఎక్కువ అంటండి. అందువల్ల ఈయన నేను తిరస్కరించాను. అతనికి చాలా కోపం వచ్చేసిందంటండి. అగ్ని ఒక నాగుడు అగ్ని సమక్షంలో ఇచ్చే సిద్ధిని ఎవరు తిరస్కరించరు, తీసుకో అని గట్టిగా అరిచాడు అని చెప్తున్నారు. Thank you for watching. Next అది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. ఆ మిగతాది ఆ అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.